ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు 15,000 ఇస్తానన్న రైతు బంధు 12,000కు కుదింపు చేసిరు. మొత్తానికి 3,000 రూపాయలు కట్ చేసినటువంటి ప్రభుత్వం. రైతు భరోసా ఏటా 12,000 రూపాయలు ఇస్తారట. 15,000 అని ఎన్నికలకు ముందు చెప్పారు. గెలిచిన తర్వాత ఆపి ఆపి ఇప్పుడు 12,000కు ఫిక్స్ చేసి పడేసిరు. ఇక 12,000 ఇస్తారట ఇక రైతు భరోసా. రైతుల నోట్లో మట్టి కొట్టి రైతుల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక వ్యవసాయ యోగ్యమైనటువంటి ప్రతి ఎకరాకు కూడా వర్తింపు. వ్యవసాయం అయితే వ్యవసాయానికి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరా అంటే సాగు చేస్తే, భూమి సాగు చేస్తే మాత్రమే రైతు భరోసా వస్తుంది. సాగు చేయకపోతే రైతు భరోసా రాదు. నువ్వు 10 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు సాగు చేస్తే 5 ఎకరాలకే రైతు భరోసా. అందులో కూడా కట్ ఆఫ్ పెడతారంట. మరి వచ్చే ఏడాదిలో పెడతారా, మరి ఇందులో ఉండబోతుందా? మొత్తానికి ఎంత 10 ఎకరాలు ఉంటే 5 ఎకరాల వరకే కుదింపు చేసే అవకాశం కూడా ఉందట. మరి ఇక అది ముందు ముందు చేస్తారు కావచ్చు మొత్తానికి. ఇక భూమి లేని కూలీల కట ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు ఇస్తారట. ఇది భూమి లేనటువంటి కూలీలకు. ఇవన్నీ చెప్పడానికి వినడానికి బాగానే సొంపుగానే ఉంటున్నాయి, కానీ ఒక్కటి కూడా సరిగా అమలు కావట్లేదు. ఎక్కడా అమలు కాలే. రుణమాఫీ అనేది 2 లక్షల రుణమాఫీ ఏ గ్రామంలో కూడా ఒక్క రైతుకు పూర్తిగా కానే కాలే. అంతా డబ్బా కొట్టడమే. మొత్తానికి క్యాబినెట్ మీటింగ్ పెట్టిర్రు. ఈ క్యాబినెట్ మీటింగ్లో అందరు కలిసి చర్చించి చివరికి తీసుకున్నటువంటి నిర్ణయం 15,000 నుండి 12,000కే రైతు భరోసా వేస్తామని చెప్పిర్రు. ఇందులో 3,000 తగ్గింపు, ఉన్న భూమికి మొత్తం వేయకుండా అట్లా కూడా సాగు చేసిన భూమికే వేస్తామని అదో రకమైనటువంటి తగ్గింపు. మొత్తానికి ప్రభుత్వానికి ఖర్చు, నయా ఖర్చు లేకుండా ప్రభుత్వాన్ని నడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక మీరందరు గమనించండి. ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పిండు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మాట మార్చిండు, ప్రకటన చేసిండు 12,000 రూపాయలు ఇస్తామని. ఇక మనల్ని, రైతుల్ని, ప్రజల్ని, ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని అందరినీ మోసం చేసినట్టే. ప్రతి వ్యవస్థలో కూడా మోసమే జరిగింది, ఒక్క దాంట్లో కాదు. ఇక సచివాలయంలో మొత్తానికి విలేకరుల సమావేశంలో ఇక ఇక్కడ చూడరు, ఇగో మంత్రిమండలి నిర్ణయాలను కూడా వెల్లడిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అట్లాగే చిత్రంలో ఎవరెవరు ఉన్నారంటే ఇటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇక మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, అట్లాగే దామోదర్ రాజనరసింహ ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కొండ సురేఖ, సీతక్క, దాదాపుగా మంత్రులంతా సమావేశమైనరు. దాదాపుగా అందరూ కూర్చున్నారు. ఇక కొన్ని శాఖలు అయితే మన రేవంత్ రెడ్డి దగ్గరనే పెట్టుకున్నాడు, హోంశాఖనైతే తన దగ్గరనే పెట్టుకున్నాడు. మరి రాష్ట్రంలో శాంతి భద్రతలన్నీ ఆగమాగం అయిపోతున్నాయి. హోంశాఖ రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకున్నాడు, శాంతి భద్రతలన్నీ ఆగమైపోతున్నాయి, అఘాయిత్యాలు ఎక్కువైపోతున్నాయి.
క్రైమ్ రేటు కూడా చాలా మటుకు పెరిగిపోయింది. ఇక ఇంకొక విషయం ఏంటంటే రేషన్ కార్డులకట సమయం ప్రారంభం చేసిరట. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకునేటోళ్ళు చేసుకోర్రి. ఈ నెల 26వ తారీఖు నుండి, ఈ నెల 26వ తారీఖు నుండి అందుబాటులోకి రాబోతుందట. కొత్త రేషన్ కార్డులు ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోవచ్చట. ఇప్పుడు రేషన్ కార్డులు లేని వారికి కొత్త కార్డులు ఇచ్చే యోచన చేస్తుందట రేవంత్ సర్కారు. ఈ నెల 26 నుంచి అమలు చేయాలని మంత్రిమండలి నిర్ణయం. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. పంచాయతీరాజ్ శాఖలో 588 కారుణ్య నియామకాలకు కూడా ఆమోదం తెలిపిందంట. పంచాయతీరాజ్ శాఖలో 588 కారుణ్య నియామకాలకు ఆమోదం తెలిపిందట. మొత్తానికి తెలంగాణలో వ్యవసాయ యోగ్యమైనటువంటి ప్రతి ఎకరాకు కూడా రైతు భరోసా అందిస్తామని చెప్తున్నటువంటి అంశం. ఎంత? 12,000, 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిర్రు. ఇప్పుడు 12,000కే చేసిర్రు. మరి ఇది ఇప్పుడు మనకు ఉన్నటువంటి బాధను ఎవరికి చెప్పుకోవాలి? మన గురించి ఎవరు మాట్లాడాలి? మన గురించి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడతారా, మరి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతారా? కేసీఆర్ మాట్లాడతాడా, మరి నరేంద్ర మోదీ మాట్లాడతాడా? మరి ఎవరు మాట్లాడాలి? మనల్ని చేసినటువంటి మోసం, ఇవాళ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి జరిగినటువంటి మోసం పైన పెదవి విప్పి మాట్లాడేటువంటి నాయకుడు ఎవరు? ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్న నాయకుడే ఇలా ప్రజల కంట్లో ఏలు పెట్టి పొడిచినట్టు అయిపోయింది పరిస్థితి. రైతుల్ని నట్టేట ముంచిండు, రైతుల్ని నిండా ముంచిండు. 15,000 ఇస్తామని చెప్పి ఓట్లు గుద్దించుకొని ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో కూర్చుండి 12,000 రూపాయలు ఇస్తామని అది ఏడాది తర్వాత ప్రకటన చేసిండ్రు. ఇన్ని రోజులు ఇప్పుడు రెండు పసళ్ళు అంటే రెండు సీజన్లు వేయాల్సింది రైతు బంధు.